Hi viewers, welcome to Aadhan marokonam. నేను మీ ప్రసాద్. అంగన్వాడీల సమ్మె విరమణ భయపడి చేశారా లేదా ప్రభుత్వం వారిని ఒప్పించి చేయించిందా అనే అంశాన్ని తెలియజేసేదానికంటే ముందుగా అసలు ఈ సమ్మె చేయటానికి అంగన్వాడీలది తప్ప లేదా ప్రభుత్వమే కారణమా ఏంటి అనేది మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ అంగన్వాడీలు అసలు అంగన్వాడీలు అనేవి ఎక్కడి నుంచి మొదలైనవి? కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. సో కేంద్ర ప్రభుత్వం బాధ్యత కూడా ఉంటుంది. అయితే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఏ విధంగా ఉంటుంది అంటే, ప్రతిపక్షాలలో ఉన్నప్పుడు ఆయా నాయకులు అధికారంలోకి రావడానికి ఇక కేంద్రంతో అనుసంధానంగా ఉన్నా సరే ముందు మన అకౌంట్లోకే లాగేసుకొని వాళ్ళకి హామీలు ఇచ్చేవేయటం. ఎందుకు అంటే ఇక్కడ కేంద్ర ప్రభుత్వానికి సపరేట్గా ఓటర్లు, రాష్ట్ర ప్రభుత్వానికి సపరేట్గా ఓటర్లు ఉండరు కదా. ఓటర్ అనేవాడు ఓటరే. సో ఎవడైతే ఏంటి నాకు ఆ ఓట్లు కావాలి అనేది రాజకీయ పార్టీల యొక్క లక్ష్యం. సో ఈ లక్ష్యంతోనే గతంలో ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు ఇదే అంగన్వాడీలకు సంబంధించి హామీ ఇచ్చారు. ఆ హామీ ఏంటి అంటే, సాధారణంగా ఎవరికైనా సరే జీతాలు పెంచుతానంటాం సర్వసహజం, అది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వీరికి ఇచ్చిన హామీ ఏంటి అంటే, పొరుగు రాష్ట్రమైన తెలంగాణలో ఉన్న అంగన్వాడీల కంటే కూడా 1000 రూపాయలు అదనంగా ఇస్తాను అని హామీ ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. సో ఇప్పుడు ఈ హామీ ఇవ్వటం వలన మరి వాళ్ళు ఏంటి అంటే ఏదో అరాకొరా బ్రతుకులు, వచ్చి సాలీ చాలని జీతాలు, సరే ఓ 10 రూపాయలు ఎక్కువ వస్తున్నాయంటే ఎవరైనా సరే ఆశపడతాం అనేది మానవ నైజం. ఈ నేపథ్యంలోనే వాళ్ళు పాపం గుడ్డిగా నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లేశారు. దీంట్లో ఏమైనా తప్పు ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు, వీళ్ళు ఓట్లేశారు, వీళ్ళు కూడా పాపం నమ్మారు కదా. సో అలాంటప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు హామీ నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది కదా. కానీ నిలబెట్టుకోకపోగా వీరందరూ చివరికి స్ట్రైక్ చేసేంత వరకు ముందుకొచ్చారు. సాధారణంగా గమనించండి, గతంలో ఇదే ప్రభుత్వ ఉపాధ్యాయులు సిపిఎస్ రద్దు అంశంలో చలో విజయవాడకి పిలుపునిచ్చినప్పుడు వాళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టారు? ఎక్కడికక్కడ రైల్వే స్టేషన్లు, బస్ స్టేషన్లు, రోడ్డులు స్తంభించేసి వాళ్ళని చెక్ చేయటాలు, వాళ్ళ ఐడి కార్డులు అడగటాలు, ఇవన్నీ జరిగినాయి కదా. ఒక నక్సలైట్ కోసం కూంబింగ్ చేసిన విధానంలో జరిగింది. మరి అటువంటి క్రమంలో ఇప్పుడు అంగన్వాడీలు వాళ్ళ యొక్క బ్రతుకులు ఎంత, వాళ్ళ జీవన శైలి ఎటువంటిది, అటువంటి వాళ్ళు తెగించి రోడ్డు మీదకు వచ్చారు అంటే వాళ్ళు ఎదురు చూసి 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 వాళ్ళ సహనం కోల్పోయి చివరికి రోడ్డున పడ్డారు వాళ్ళు. అటువంటి క్రమంలో ప్రభుత్వ బాధ్యత ఏంటండి? ఖచ్చితంగా వారిని పిలిచి చర్చలు జరపవాలా లేదా?
చర్చలు జరపకపోగా అక్కడ ఉన్నవారందరూ కూడా మహిళలే కదా. ఒంటరి మహిళలు ఉన్నారు, వితంతువులు ఉన్నారు, వృద్ధులు ఉన్నారు. వృద్ధులు అంటే ఇన్ the sense 40 పైబడిన వాళ్ళు ఉన్నారు. మరి అటువంటి వారందరిని కూడా అసలు ఆ విధంగా పైశాచికంగా చివరికి వాళ్ళు టెంటుల్లో ఉంటే ఆ టెంటుల్లోకి వెళ్ళిపోయి లైట్స్ ఆఫ్ చేసేసి వాళ్ళని అక్కడి నుంచి వాహనాల్లోకి ఈడ్చేసి ఎక్కడెక్కడో 50-60 కిలోమీటర్ల దూరానికి వాహనాల్లో తరలించి అక్కడ వదిలేశారంటే ఏం చెప్పాలి వాళ్ళని? ఇది ఆ ప్రభుత్వ వైఖరి. అదేమిటి అంటే నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలు, నా మహిళలు, నా ఆడపడుచులు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ అక్కడ ఉంది అంతా ఆడపడుచులే కదా. మరి ఆడపడుచులు అందరూ రోడ్డు మీదకి లాగారు కదా, అంటే స్త్రీల పట్ల గౌరవం ఉందని అనుకోవాలా లేదని అనుకోవాలా? మరి ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ, ఎస్టీ, బీసీల గురించి అన్ని మాటలు చెప్తున్నప్పుడు అక్కడ సాధారణంగా అంగన్వాడీల్లో ఉండేది దాదాపుగా 70 నుంచి 80% మంది దళితులు, మైనారిటీలే ఉంటారు. మరి అటువంటి వారిని అంత ఇదిగా చేయవలసిన అవసరం ఏంటి? చివరికి వాళ్ళని ఉద్యోగాల నుంచి తీసేస్తామని చెప్పేసి బెదిరించి వాళ్ళకి షోకాజ్ నోటీసులు పంపించి, మరి అదేమిటి అంటే నేను కొత్తగా తీసుకుంటాను రిక్రూట్మెంట్కి అని చెప్పేసి రేపు 25వ తారీఖున నోటిఫికేషన్ రిలీజ్ చేస్తానని చెప్పేసి అంటాం, 26వ తారీఖు నుంచి అప్లికేషన్స్ తీసుకుంటానని చెప్పటం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు తీసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి గారు ఏమైనా అంగన్వాడీ వాళ్ళని సృష్టించి తీసుకొచ్చి రిక్రూట్మెంట్ చేసుకున్నారా? ఇవాళ ఆయన తీసేయడానికి కలెక్టర్ల ద్వారా ఆదేశాలు ఇప్పించటాలు ఈ విధంగా జరుగుతూ ఉన్నది. చివరికి వాళ్ళని ఏం చేశారు అంటే వాళ్ళు పెట్టిన డిమాండ్లన్నింటిలో కూడా ఆ జీతాలు ఇవ్వటం అనే దాన్ని మాత్రం ప్రక్కన పెట్టారు. అసలు ఇచ్చిన హామీ అదే, ఆ జీతాలు అనేవి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీల కంటే 1000 రూపాయలు అదనంగా ఇస్తానన్నారు. అసలు ఇప్పుడు జీతాలు ఎంత ఉన్నాయి వాళ్ళకి? గత ప్రభుత్వ హయాంలో 10,500 రూపాయలు వచ్చాయి తెలుగుదేశం పార్టీ హయాంలో. సో దానికి ఇంకొక 1000 రూపాయలు అదనంగా చెల్లించి 11,500 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తుంది. కానీ అక్కడ ఇచ్చిన హామీ ఏంటి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకంటే 1000 రూపాయలు అధికంగా. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీలకు ఉన్న జీతభత్యాలు ఎంత? 13,500. సో అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వీళ్ళకి ఇవ్వాల్సింది ఎంత? ఆయన ఇచ్చిన మాట ప్రకారంగానే 14,500 రూపాయలు. కానీ ఇస్తున్నది 11,500 రూపాయలు. సో వాళ్ళు సమ్మె చేయటం న్యాయమా కాదా? ఇప్పుడు మీరే చెప్పండి. ఇక దాని తర్వాత మిగిలిన డిమాండ్స్ ఉంటాయి చూశారు, మట్టి ఖర్చులకు 20,000 రూపాయలు, అదేవిధంగా వాళ్ళ రిటైర్మెంట్ ఏజ్ని పెంచటాలు, అదేవిధంగా పెన్షన్ బెనిఫిట్సు, రిటైర్మెంట్ బెనిఫిట్సు, ఇవన్నీ ఓకే చేశారు. కానీ ప్రధానంగా ఇచ్చిన హామీనేమో ప్రక్కన పెట్టారు. అఫ్కోర్స్ అంగన్వాడీ వాళ్ళు చేసింది ఏంటి అంటే రావాల్సిన శాలరీ ఏమో ఇంత, వాళ్ళేమో మాకు 25,000 కావాలి, 26,000 కావాలని చెప్పేసి అంటున్నారు. వాళ్ళకి తెలుసు సాధారణంగా ఎలా ఉంటుందంటే ఏదైనా వ్యాపార లావాదేవీలు ఏదైనా ఒక వస్తువు కొంటున్నప్పుడు మహిళలు ఏం చేస్తారు అంటే ఒక వస్తువు కొనేటప్పుడు 10 రూపాయల వస్తువుని 5 రూపాయలకి ఇస్తావా అని అడుగుతారు. అది వాళ్ళ నైజం. సో అదే విధానంలో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు బహుశా మీటింగ్ వేసుకుని ఏమో కానీ మనం 26,000 రూపాయలు అడిగితే వాళ్ళు కనీసం అయ్యన్న ఇస్తారో 15,000 అన్నా దిగుతారు కదా అనే ఉద్దేశం మీద ఏమైనా అని ఉండొచ్చు.
సో ఎట్టకేలకు వాళ్ళు డిమాండ్ ఏమో 26,000 రూపాయలు ఇవ్వాలి అని, వీళ్ళేమో అసలే లేదురా నాయన అంటే ఇంకోటి అన్నట్టుంది ఇంకా. సో ఆ విధానంలో ఇప్పుడు ఇక్కడ పరిస్థితి ఎట్లా ఉంది అంటే అది లేదు ఇది లేదు, వీళ్ళు మాత్రం ఈడ్చి అవతల పడేశారు. చివరికి మీరు జాయిన్ అవుతారా తీసి అవతల పడేయమంటారా అని చెప్పేసి వాళ్ళని ఆ విధంగా బెదిరించేశారు అని చెప్పేసి చాలామంది మహిళలు నిన్న మీడియా ముఖంగా మాట్లాడారు. సో ఇప్పుడు అధికార వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన నేతలు ఏం చెప్తున్నారు, ముఖ్యంగా బొత్స సత్యనారాయణ గారు, ఆయన ఎడ్యుకేషన్ మినిస్టరు, సజ్జల రామకృష్ణారెడ్డి గారు ప్రభుత్వ సలహాదారులు, వీరితోనే చర్చలు జరిపింది. వారు ఏమంటున్నారు, జూన్ నుంచి పెంచుతారంట. జూన్ నుంచి పెంచుతామేంటి? అసలు జూన్ దాకా ఎవరిచ్చారు అధికారం మీకు? ఇవ్వలేదుగా. మీకు ఇచ్చింది ఏప్రిల్ నెల వరకు. ఏప్రిల్ నెలలోపు చేస్తానంటే చెయ్యండి, లేదంటే మరలా గెలిస్తే చేస్తామని చెప్పాలి. జూన్ నెలలో మేం చేసేస్తామంటే ఎలా చేయగలుగుతారు? ఇప్పుడు వాళ్ళని పీకి పడేస్తామని చెప్పేసి అంగన్వాడీలు అంటున్నారు. అంగన్వాడీలను పీకి పడేయటం కాదు, వీళ్ళే మిమ్మల్ని పీకేస్తానని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఇక ఎన్నికల సమయం దగ్గరే ఉంది కదా. సుమారుగా 1,00,000 మంది అంగన్వాడీలు ఉన్నారు అక్కడ. 1,00,000 మంది అంటే వాళ్ళు భార్యాభర్తలు వేసుకున్నా సరే, ఇంటికి 2 ఓట్లే అనుకున్నా సరే 2 లక్షల మంది ఓటర్లు ఉంటారు. సో దీన్ని బట్టి వాళ్ళ బంధువులు అటు ఇటుగా లెక్కేసుకోండి. సో ఎట్లా ఉంటారు? సరే, ఏది చేసినా ఏ రాజకీయ పార్టీ అయినా ఆ ఓట్లు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని చేస్తారు కదా. మరి అటువంటి క్రమంలో ఇక్కడ 1,00,000 మంది మహిళలు, అఫ్కోర్స్ 1,00,000 మంది ఉంటే 1,00,000 మంది మీకు ఆపోజిట్గా ఉంటారని చెప్పలేనులే, కానీ ఎంతో కొంతమంది అనుకూలంగా కూడా ఉంటారు. సో ఈ విధంగా వాళ్ళ చితికిపోయిన బ్రతుకులు, మరి అటు ఇటు అతుకు బతుకులో ఉన్న వ్యవహారాలు, అటువంటి వారిని ఈ విధంగా ఇట్లా చేయటం అనేది మాత్రం చాలా చాలా అమానుషం, దారుణం. ఎట్టకేలకు సరే చర్చలు జరిపారు, ప్రస్తుతానికైతే సమ్మె విరమింపజేశారు. అదేమిటి అంటే ఈ సమ్మెల వలన ప్రభుత్వం పైన తీవ్రమైన వ్యతిరేకత వస్తుంది, ఏ సెక్టార్ చూసినా వ్యతిరేకంగా ఉన్నారు అని చెప్పేసి ప్రజలకు అర్థమవుతుంది. కాబట్టి సరే 42 రోజుల నుంచి చేసినా వీళ్ళు పట్టి పట్టనట్టు చీమ కుట్టినట్టు వదిలేశారు. కానీ చివరికి ఇక మరి ఏదో బెదిరించో బతిమాలో బామాలో ఏదో ఒకటి చేసి కన్విన్స్ చేశారు మొత్తానికి. సరే ఆ కన్విన్సింగ్ అనేది మరి ఆ ఎన్నికల రూపంలో ఓట్లు ఏ విధంగా మారుతాయి, ఎటు పడతాయో ఏమో కానీ మొత్తానికి అంగన్వాడీ కార్యకర్తలు ఇంత సుదీర్ఘమైన ఆ యొక్క సమ్మెలు అయితే మాత్రం ఇదే మొట్టమొదటిసారిగా భావించవలసి ఉంది. అదేమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు నా అక్క చెల్లెళ్ళు మేనమావని అని చెప్పుకునే ఆయన మరి ఆ మేనమావ ఏ విధంగా అయినా ఏ ఆడపడుచునైనా ఈ విధంగా రోడ్డు మీద పడేలాగా చేస్తారా అని అంటే అది ప్రజలే ఆలోచించుకోవాలి. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తల సమ్మె అయితే విరమింపజేశారు. సరే వాళ్ళు భయపడి చేశారా, వీళ్ళు భయపెట్టి చేశారా, ఏ విధంగా చేశారు అనేది అయితే మాత్రం మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.